Women Development Society Vijayalakshmi Tailoring Centre స్వాగతం అండి. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. రాఖీ పౌర్ణమి వస్తుందండి, అన్నా చెల్లెళ్ళ పండగ, అక్క తమ్ముళ్ళ పండగ. ఈ జన్మకి మనం అందరము అన్నా చెల్లెలు అక్క తమ్ముడుగా పుట్టామండి. మరి జన్మ ఉంటుందో ఉండదో, ఉన్నా ఎవరం ఎక్కడ ఉంటామో తెలియదు. కాబట్టి ఉన్న జన్మను సార్థకత చేసుకోండి. బంధాలు బాంధవ్యాలకు విలువ ఇవ్వండి. పంతాలు పట్టింపులు అన్ని మర్చిపోండి. ఈ ఒక్క రోజైనా, ప్రతి సంవత్సరం రాఖీ పండుగ రోజైనా కల్మషం లేకుండా మనసులో ఏమున్నా పక్కన పెట్టేసి, దయచేసి అందరూ ఆడపిల్లలు, వదినలు, మరదళ్ళు, ప్రతి ఒక్కరి ఇంట్లో మనం కూడా ఒక ఇంటి ఆడపిల్లలమే. మన ఇంటికి ఆడపిల్ల కూడా ఒక ఇంటికి ఇచ్చిన పోయింది. ఎంతో సంతోషంతోనే మన ఇల్లుకి రాఖీ పౌర్ణమి వస్తుంది, మా అన్న మా తమ్ముడి దగ్గరికి వెళ్ళాలని కలలు కంటుంది. దయచేసి అర్థం చేసుకుంటారని ప్రతి ఒక్క ఆడవాళ్ళకి చేతులెత్తి నమస్కరిస్తూ చెప్తున్నానండి. ఎందుకంటే ఈ జన్మకి ఇది ఒక్కసారి రాఖీ పౌర్ణమి మనకి. నెక్స్ట్ జన్మ మనది ఏ జన్మలో ఏమవుతామో తెలియదు. కాబట్టి నా అభిప్రాయం తప్పో కరెక్టో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.